దౌత్య సంబంధాలు దెబ్బతిన్నా కెనడా మాత్రం భారత్ తో కయ్యానికి కాలు దువ్వుతూనే ఉంది. నిజ్జర్ హత్య కేసు కారణంగా దౌత్య సంబంధాలు దెబ్బతిన్నా కెనడా తీరులో మార్పు రాలేదు. 2022లో అధికార పార్టీ కన్సర్వేటివ్ పార్టీలో జరిగిన ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందంటూ కెనడా ప్రభుత్వం మీడియా కథనం ప్రసారం చేసింది. అయితే సిబిసి కథనాలపై ఆ పార్టీ నేతలే ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు కథనాలు ప్రసారం చేయవద్దంటూ మండిపడ్డారు.
భారత్ కెనడా మధ్య వివాదం చల్లారడం లేదు. ఇప్పటికే హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత్ కెనడా మధ్య దౌత్య వివాదం నెలకొంది. నిజ్జర్ హత్య కేసులో భారత్ దౌత్య అధికారుల ప్రమేయముందంటూ కెనడా ఇంటెలిజెన్స్ పేర్కొనడంపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో భారత్ కెనడా నుంచి తన దౌత్యవేత్తలను వెనక్కి రప్పించింది. అంతేకాక భారత్లో ఉన్న కెనడా దౌత్యవేత్తలను తిరిగి కెనడా వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో అప్పట్నుంచి భారత్ కెనడా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది. అయినప్పటికీ కెనడా భారత్ను కవ్విస్తోంది. భారత్పై కెనడా ప్రభుత్వ రంగ మీడియా మరోసారి బురద జల్లే ప్రయత్నం చేసింది. 2022లో కన్జర్వేటివ్ పార్టీలో జరిగిన ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందని ప్రచారాన్ని ప్రారంభించింది. అప్పటి పార్టీ నేత ప్యాట్రిక్ బ్రౌన్ అభ్యర్థిత్వాన్ని దెబ్బతీసేందుకు భారత్ ఏజెంట్లు ప్రయత్నించినట్లు తెలిపింది. ప్రస్తుతం ప్యాట్రిక్ గ్రేటర్ టొరంటో ప్రాంతంలోని బ్రాంప్టన్ టౌన్షిప్కు మేయర్గా ఉన్నారు. భారత్ కాన్సులేట్కు చెందిన ప్రతినిధులు బ్రౌన్ ప్రచార బృందం చైర్మన్ మిషెల్ రెంపర్ గార్నర్ను వైదొలగాలని కోరారని సిబిసి తన కథనంలో ఆరోపించింది. అందుకే అదే ఏడాది జూన్లో ఆమె పదవి నుంచి తొలగించినట్లు తెలిపింది. దీంతో ప్రస్తుత పార్టీ అధినేత పియర్రే పోయిలీవ్రే చాలా సౌకర్యవంతంగా ఎన్నికలో తొలి రౌండ్లో విజయం సాధించినట్లు వెల్లడించింది. ఆయన ఈ రౌండ్లో 70% ఓట్లు సాధించినట్లు పేర్కొంది. కన్జర్వేటివ్ పార్టీ ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందంటూ సిబిసి చేసిన ఆరోపణలపై గార్నర్ స్వయంగా స్పందించారు. బ్రౌన్ ప్రచార బృందం నుంచి వైదొలగడం అనేది తాను స్వచ్ఛందంగా తీసుకున్న నిర్ణయమని తెలిపారు. తనపై ఎవరూ ఒత్తిడి తీసుకురాలేదని, తాను అనుభవజ్ఞురాలునైన పార్లమెంటేరియన్నని, మాజీ మంత్రినని ఆమె తెలిపారు. పరిస్థితులను అర్థం చేసుకుని తాను నిర్ణయం తీసుకున్నానని, ఇలాంటి కథనాలు ప్రసారం చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మరోవైపు బ్రౌన్ సైతం దీనిపై స్పందించారు. సిబిసి ప్రసారం చేసిన కథనాన్ని ఆయన ఖండించారు. 2022 నాటి ఫలితాల్లో ఎవరి జోక్యం లేదని, ఉందనే దానికి ఆధారాలేవీ లేవన్నారు. కెనడాలో భారత్ జోక్యంపై ఏర్పాటు చేసిన House of Commons standing committee ఎదుట హాజరు కావాలని బ్రౌన్కు నోటీసులు వచ్చిన నేపథ్యంలో ఆయన ఈ విధంగా స్పందించారు. విచారణ కమిటీకి ఇచ్చేందుకు ఎలాంటి ఆధారాలు తన దగ్గర లేవన్నారు. తనను కేవలం రాజకీయ కారణాలతోనే కమిటీ ముందు హాజరు కావాలనడం ఆందోళన కలిగిస్తోందన్నారు. మరోవైపు తమకు కెనడా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీస్ ఏనాడూ తమ పార్టీ ఎన్నికల్లో విదేశీయుల జోక్యంపై సమాచారం ఇవ్వలేదని కన్జర్వేటివ్ పార్టీ ప్రతినిధి తెలిపారు. ఈ అంశానికి సంబంధించి తాము ఇలాంటి సమాచారాన్ని వినడం ఇదే మొదటిసారి అన్నారు. ఇటీవల పలు సర్వేల్లో ప్రస్తుత ప్రధాని ట్రూడో ప్రతిపక్ష నేత కంటే 20% వెనుకబడి ఉన్నట్లు తేలిన వేళ సిబిసి ఈ కథనాన్ని ప్రచురించడం సంచలనంగా మారింది. అయితే తమ దేశంలో జరిగిన ఎన్నికల్లో భారత్ జోక్యం ఉందంటూ గతంలో ట్రూడో సంచలన ఆరోపణలు చేశారు. కెనడా ఎన్నికల్లో విదేశీ శక్తులు జోక్యం చేసుకున్నాయంటూ అక్కడి విపక్షాలు ఆరోపించాయి. దీంతో ట్రూడో ప్రభుత్వం ఓ స్వతంత్ర కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ క్రమంలోనే ఇటీవల దర్యాప్తులో భారత్ పేరును చేరుస్తూ ట్రూడో సర్కార్ నిర్ణయం తీసుకుంది. కెనడాలో భారత్ మద్దతు కలిగిన రాజకీయ నాయకులకు భారత ప్రభుత్వ ప్రాక్సీ ఏజెంట్ ద్వారా చట్టవిరుద్ధంగా ఆర్థిక సాయం అందిస్తున్నారని ఆరోపణలు చేశారు. అయితే గత కొద్ది నెలలుగా దీనిపై విచారణ జరుగుతోంది. విచారణ సందర్భంగా కెనడాలో నివసిస్తున్న వివిధ కమ్యూనిటీల సభ్యుల నుంచి కమిషన్ వాంగ్మూలం తీసుకుంది. కొన్ని దేశాలకు చెందిన వ్యక్తులు తాము తమ దేశాల నుంచి బెదిరింపులు ఎదుర్కొన్నట్లు కమిషన్కు తెలిపారు. భారత్, చైనా తమ ఎన్నికల్లో జోక్యం చేసుకుందన్న ప్రధాని ట్రూడో సైతం విచారణకు హాజరయ్యారు. విదేశీ జోక్యం వల్ల ప్రభావితమైన వ్యక్తులు, కెనడా అధికారులు, సిఎస్ఐఎస్ అధికారులపై ఆయన ఆరోపణలు చేశారు. విదేశీ జోక్యాన్ని ఎదుర్కోవడానికి అధికారులు చేయవలసినంత చేయలేదని లేదా వాటిని రహస్యంగా ఉంచారని ఆయన ఆరోపించారు.